ఆ రోజు కూడా కేసీఆర్ చెప్పినప్పుడు చెప్తారు కదా, సమాజం లోపల అందరికీ తెలంగాణ వాదం అరవై ఏళ్లలో ఉంది, కానీ నేను ఒక్కడనే బయలుదేరి వచ్చినా పెద్ద సముద్రాన్ని తలపించే విధంగా ఒక వ్యవస్థను నిర్మించడానికి కేసీఆర్ చెప్తారు. కాదంటలేం, అయిన ఉండొచ్చు. కానీ ఈ రోజు గువ్వల బాలరాజ్, ఈ పాలమూరు కూలి బిడ్డ, ఇక్కడ నుంచి మళ్ళీ నా అన్నాదమ్ములు, నా అక్కా చెల్లెళ్ళ దగ్గరికి వచ్చి ఒక ధర్మం కోసం మాట్లాడుతున్నాడు అంటే ప్రజలు అర్థం చేసుకుంటారు. ఇక్కడ భవిష్యత్తులో రాబోయే ఎన్నికల్లో పద్నాలుగుకు పద్నాలుగు అసెంబ్లీ, రెండు పార్లమెంటు స్థానాలను భారతీయ జనతా పార్టీ గెలుచుకుంటదనే విశ్వాసాన్ని వెలబుచ్చుతూ స్థానిక సంస్థల ఎన్నికల విషయంలో కూడా మన పార్టీ డబుల్ ఇంజిన్ సర్కార్ తో పేరిట ఎక్కడికి వెళ్తే అక్కడ కేంద్రంలో మనమే ఉన్నాం, ఏ రాష్ట్రంలో ఉన్నా మనమే గెలుస్తా ఉన్నాం. బీహార్ లో కూడా విజయ డంకా మోగించబోతా ఉంది ఎన్డీఏ.